21వ తేదీ జనవరి నెల 2026 బుధవారం. ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్లో ధరల విషయాలు తీసుకున్నట్లయితే అనంతపురం టమోటా మార్కెట్లో 15 కేజీల బాక్స్ అయితే ఉంటుంది. ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో ప్రస్తుతం 7 గంటల వరకు జరిగిన వేలం పాటల్లో ప్రస్తుతానికి సూపర్ టాప్ అయితే 300 రూపాయలు అయితే ప్రస్తుతానికి అయితే సూపర్ టాపు. ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో వేలం పాటలు అయితే ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి కాబట్టి ఇంకా చాలా వరకు వేలం పాటలు అయితే పూర్తవ్వాల్సి ఉంది. ఈ 300 రూపాయల సూపర్ టాప్ అనేది కేవలం 7 గంటల వరకు జరిగిన వేలం పాటల్లో మాత్రమే 300 రూపాయలు అయితే సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో వేలం పాటలు అయితే ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి కాబట్టి ఇంకా చాలా వరకు వేలం పాటలు అయితే పూర్తవ్వాల్సి ఉంది. కాబట్టి ప్రస్తుతం 7 గంటల వరకు జరిగిన వేలం పాటల్లో థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 20 రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు 30, 40, 50, 60, 70, 80, 90, 100 రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీ. ఇంకా సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 100 రూపాయల నుంచి ప్రారంభమై 150, 170, 200 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ. ఇంకా ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 200 రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు 200, 220, 230, 240, 250, 260, 270, 280, 290, 300 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ సూపర్ టాప్. ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో వేలంపాట్లు అయితే ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి కాబట్టి ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తవ్వాల్సి ఉంది. కాబట్టి ప్రస్తుతం 7 గంటల వరకు జరిగిన వేలంపాటల్లో యావరేజ్గా ధరలు తీసుకున్నట్లయితే 50 రూపాయల నుంచి ప్రారంభమై 100, 150, 200, 220, 230, 240, 250 రూపాయల వరకు అయితే ఎక్కువగా యావరేజ్ ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో వేలంపాట్లు అయితే ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి కాబట్టి ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తవ్వాల్సి ఉంది. కాబట్టి ఇంకా వేలంపాట్లు జరిగే కొద్దీ క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగే అవకాశం అయితే ఎక్కువగానే ఉంది. ఇంకా వేలంపాట్లు జరిగే కొద్దీ క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తా. ప్రస్తుతానికి అనంతపురం టమోటా మార్కెట్లో 7 గంటల వరకు జరిగిన వేలంపాటల్లో ప్రస్తుతానికి సూపర్ టాప్ అయితే 300 రూపాయలు అయితే సూపర్ టాప్. ఇంకా వేలంపాట్లు జరిగే కొద్దీ క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగే అవకాశం అయితే ఎక్కువగానే ఉంది. కాబట్టి వేలంపాట్లు జరిగి క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తా. ప్రస్తుతానికి 7 గంటల జరిగిన వేలంపాటల్లో 300 రూపాయలు అయితే సూపర్.